రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనున్న రెవెన్యూ సదస్సులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నంద్యాల తహసిల్దార్ ప్రియదర్శిని పేర్కొన్నారు. ఈ మేరకు గురువారం స్థానిక కార్యాలయంలో వీఆర్ఓలకు, డీటీలకు రెవెన్యూ సదస్సులపై సూచనలు, ఆదేశాలను తహసిల్దార్ తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా తహసిల్దార్ మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులలో ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ముందస్తుగా వీఆర్ఓలు, డీటీలు సంబంధిత రికార్డులను సిద్ధం చేసుకోవాలని సూచించడం జరిగిందన్నారు. అలాగే ఈ సదస్సులలో ప్రధానంగా భూ సమస్యలకు సంబంధించి ప్రజలు అవసరమైన వాటిని పరిష్కరించేందుకు ఉచితంగా ఆన్లైన్లో నమోదు చేసుకుని సదస్సులలో పరిష్కారం చేసుకోవచ్చన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు మరియు జిల్లా కలెక్టర్ నంద్యాల వారి ఆదేశాల మేరకు డిసెంబర్ 6వ తారీఖు నుంచి జనవరి 8వ తారీఖు వరకు నంద్యాల జిల్లాలో అన్ని గ్రామాల రెవెన్యూ గ్రామాల్లో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో మండల నోడల్ ఆఫీసరు మరియు తహసీల్దారు, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్, మండల సర్వేయరు, గ్రామ రెవెన్యూ అధికారి మరియు గ్రామ సర్వేయరు మొదలైన వాళ్ళందరూ కూడా గ్రామ రికార్డులతో పాటుగా హాజరవుతారు. కావున ఎవరైనా సరే రైతులు వాళ్ళ యొక్క భూ సమస్యలు ఉంటే ఆ భూ సమస్యల పరిష్కారం కొరకు ఈ యొక్క రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రధానంగా రైతులు ఈ క్రింద తెలిపిన భూ సమస్యలతో ఉన్న రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కూలీ కొనుగోలు, దార విక్రయం కానీ భాగ పంపకాల ద్వారా రిజిస్ట్రేషన్ పొంది పట్టాదారు పాస్ పుస్తకాల కొరకు దరఖాస్తు చేసుకోవడానికి, అలాగే పట్టాదారు మరణించిన యెడల వారి వారసులు రికార్డులో పేరు నమోదు చేసుకోవటకు, తర్వాత వారసత్వ ఆస్తిని భాగ పరిష్కారాలు చేసుకోవటం కానీ, రెవెన్యూ రికార్డులో పట్టాదారు పేరు తప్పున్నా సరి చేసుకోవడానికి, లేదా ఏదైనా పట్టా భూములు సెక్షన్ 22 నమోదైతే వాటిని సవరించుకోవటకు, అలాగే చుక్కల భూముల యొక్క సమస్య పరిష్కారానికి కానీ, అలాగే కొత్తగా సర్వే చేయడానికి సబ్ డివిజన్ చేసుకోవడానికి ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత పట్టా లేదా ఇనాం భూముల యొక్క మార్పు, అడంగల్లో మార్పు కావాల్సిన సవరణ కొరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. జాయింట్ ఎల్పిఎంస్ ఉన్నటువంటి రైతులు స్ప్లిట్టింగ్ ఆఫ్ జాయింట్ ఎల్పిఎంస్ ని దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత గ్రామంలో ఏదైనా ప్రభుత్వ భూములు ఆక్రమణలు ఉంటే వాటిని తొలగించడానికి కూడా తగు చర్యలు తీసుకోబడును. అలాగే వాటర్ ట్యాక్స్ కానీ ఆ యొక్క డిమాండ్ ని సరి చేసుకోవచ్చు రైతులు. అలాగే అక్కడ వాటర్ ట్యాక్స్ కూడా చెల్లించవచ్చు అని కూడా తెలియజేస్తున్నాం. అలాగే రెవెన్యూ సదస్సులు జరిగేటువంటి రోజున రైతులందరూ కూడా గ్రామ వార్డు సచివాలయంలో లభించే 100 రకాల సేవల్ని పూర్తిగా ఉచితంగా కూడా వినియోగించుకోవచ్చు. కాబట్టి నంద్యాల డివిజన్ లో ఉన్నటువంటి అందరు రైతులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ యొక్క రెవెన్యూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సుల్లో హాజరై మీ యొక్క దరఖాస్తు చేసుకుని తగిన రసీదు పొందితే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు పరిష్కరించబడతాయని చెప్పి తెలియజేస్తున్నాం.
సో ఈ రెవెన్యూ సదస్సులకు సంబంధించి విఆర్ఓలకందరికీ మరియు డీటీలు విఆర్ఓలకందరికీ తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. సంబంధిత రికార్డులన్నింటినీ వాళ్ళు రెడీగా పెట్టుకొని సమావేశంలో ప్రజలకు అందుబాటులో ఉంచి ప్రజలు ఇచ్చే ప్రతి అర్జీని స్వీకరించి వాటికి సంబంధించిన సమస్యను పరిష్కారం చేయడానికి తగిన చర్యలు తీసుకోవడానికి వీళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ రెవెన్యూ సదస్సుల్లో ప్రతి సర్వీస్ను గవర్నమెంట్ ఫ్రీగా వితౌట్ ఎనీ ఛార్జెస్ ఫ్రీగా ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. కాబట్టి భూములకు సంబంధించిన సర్వీసెస్ లైక్ మ్యూటేషన్కు సంబంధించి కానీ, లేకపోతే సబ్ డివిజన్కి సంబంధించి కానీ, ఏదైనా వాళ్ళ భూములకు సంబంధించిన భూ సమస్యలకు సంబంధించిన సర్వీసెస్ ఫ్రీగా చేసుకోవడానికి, ఆన్లైన్లో ఫ్రీగా అప్లై చేసుకోవడానికి రెవెన్యూ సదస్సుల్లో ఒక మంచి అవకాశం కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.